Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు ఆర్థిక నష్టం, 60 లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు గొడ్డలి పెట్టు, పెన్షనర్ సంఘాల ఆవేదన. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్ల సంఘం సాధించుకున్న ప్రయోజనాలపై నీళ్లు చల్లిన కేంద్రం. ఈ బిల్లును దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించాలి. ఏపీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు గోపాల్. పెన్షన్ ఎవరి దయ, ధర్మము, బిచ్చము కాదని, ఉద్యోగులు తాము పనిచేసినంత కాలం భవిష్యత్ అవసరాల కోసం దాచుకున్న సొమ్ము లాంటిదే పెన్షన్ అని, దానిని పెన్షన్ల నుండి తొలగించే ప్రయత్నం ఇటీవల కేంద్ర ప్రభుత్వం చేస్తున్నదని రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ పరిషత్తు రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తిరుపతి జిల్లా సహాధ్యక్షులు గోపాల్ ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం మార్చి నెల 25వ తారీఖున పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఫైనాన్స్ బిల్ ఆధారంగా భారతదేశపు పెన్షన్ చట్టంలో మార్పులు తీసుకొని వచ్చారని, అయితే దీని ప్రకారము కొత్తగా పే రివిజన్ స్కేల్స్ అమలు చేయనప్పుడు కొత్తగా రిటైర్ అయ్యేటువంటి పెన్షన్లకు మాత్రమే వేతన సవరణ స్కేల్స్ పెంపుదల ఉంటుందని, అంతకు మునుపు రిటైర్డ్ అయినటువంటి సీనియర్ పెన్షన్లకు వారి పెన్షన్లో ఎలాంటి పెరుగుదల లేకుండా వారు అరకొర పాత పెన్షన్తోనే వృద్ధులైన పెన్షన్లు తమ జీవితాన్ని గడపాల్సి వస్తుందని, ఫైనాన్స్ బిల్లు అమలు చేయటం దారుణమని అన్నారు. ఇది కోట్లాది మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు గొడ్డలి పెట్టు లాంటిదని, ఇది పెన్షన్లకు కడుపు కోత విధించే ఈ ఫైనాన్స్ బిల్లును దేశవ్యాప్తంగా పెన్షన్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ఫైనాన్స్ బిల్లు వల్ల దేశంలోని 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, రాష్ట్రాలలోని 65 లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు తీవ్రంగా నష్టపోతారని, ఇది 70 సంవత్సరాలుగా ఎన్నో న్యాయ పోరాటాలు చేసి పెన్షనర్ సంఘాలు సాధించుకున్నటువంటి ఫలితమేనని, ఈ ప్రయోజనాలపై నీళ్లు చల్లిందని కేంద్రం ఆవేదన వ్యక్తం చేశారు. దశాబ్దాల తరబడి పోరాటం చేసి న్యాయపరంగా సాధించుకున్న పెన్షన్ల ప్రయోజనాలపైన ఉక్కుపాదం విధించే ఈ పెన్షన్ సవరణ బిల్లును దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఈ చట్టం ఫలితంగా ఒక పెన్షనర్కు రిటైర్ అయ్యే నాటికి ఎంత పెన్షన్ ఫిక్స్ అవుతుందో తన జీవితకాలం బ్రతికి ఉన్నంత వరకు ఆ పెన్షనర్కు అదే పెన్షన్తోనే జీవనం గడపాల్సి వస్తుందని, పెన్షన్లకు వయసు పెరిగే కొద్దీ అనేక రకాలైన ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కన్నబిడ్డల నిరాదరణ, మానసిక సమస్యల వల్ల అనేక ఇబ్బందులు పడతారని, అలాంటి పరిస్థితుల్లో ఉరుములేని మెరుపులాగా, వానలేని వరదలాగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్ల వ్యతిరేక చట్టాన్ని తెచ్చి తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుంటుందని వాపోయారు. దీనిని తక్షణమే ఉపసంహరించుకోకపోతే దేశవ్యాప్తంగా పెన్షన్ సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మేల్కొని న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుందని ఉద్యోగ పెన్షన్ల సంఘాలకు గోపాల్ విజ్ఞప్తి చేశారు. సో ఈ విధంగానైతే వారు పెన్షన్లు సాధించుకున్నటువంటి ఈ హక్కులను పోగొట్టుకోకూడదని వారైతే ఈ విధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నారు.